ఏడు మందిని బలి తీసుకున్న ఇసుక మాఫియా కేసు రకరకాలైన యూటర్న్లు తీసుకుంటుంది. ఇసుక టిప్పర్ నడిపిన వ్యక్తిని రహస్యంగా పోలీసులు అరెస్టు చేసినట్టు తెలుస్తుంది. అంతకు ముందే సంగం మండలం చెరులో ఎడవల్లికి చెందిన ఓ వ్యక్తిని ఈ కేసులో నిందితుడిగా మార్చాలని పోలీసులు ప్రయత్నాలు చేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఓ వ్యక్తి భార్య అడ్డం తిరిగి నా భర్తను హత్య కేసు లాంటి ఈ కేసులో ఏడుగురిని బలి తీసుకున్న కేసులో నా భర్తను డ్రైవర్గా చిత్రీకరిస్తే తాను మీడియా ముందు గుట్టు విప్పుతానని హెచ్చరించిన నేపథ్యంలో పోలీసులు కంగు తిన్నట్టు తెలుస్తుంది. అయితే లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన టిప్పర్ల మొత్తం చెరులో ఎడవల్లిలో ఉంచారు. ఈ చెరులో ఎడవల్లి గ్రామానికి చెందిన వ్యక్తినే పోలీసులు ఈ కేసులో డ్రైవర్గా చూపించాలన్న ప్రయత్నాలు చేశారు. అయితే ఈ కుటుంబం కుటుంబం పారిపోయింది, ఊర్లో లేదు. ప్రస్తుతం స్విచ్ ఆఫ్ వేసి మరీ వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. దీంతో పోలీసుల వ్యవహార శైలి ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ పదిన ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును. నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ ఒకటో తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతోంది. అక్టోబర్ రెండున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.